Hi అండి, welcome to Shreyanshi's kitchen. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ recipe ఏంటంటే, ఇప్పుడు మనకి సీజన్ కదా, మక్కలు, మొక్కజొన్నలు. సో వాటితో సింపుల్గా recipe చేసి చూపిస్తున్నాను. సో మనం క్యాజువల్గా అయితే మొక్కజొన్నలని ఒలుచుకొని మిక్సీ పట్టి మక్క గారెలు వేసుకుంటాం కదా. సో అలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎంతైతే క్వాంటిటీ కావాలో అన్ని మొక్కజొన్నలు తీసుకొని పొట్టు ఒలిచేసి ఇలా ఒక ప్యాన్ పెట్టేసుకొని వాటికి కావాల్సినంత ఆయిల్ వేసి ఆయిల్లో వేసి ఇలా ఫ్రై చేసుకోండి. సో కలుపుతూ ఫ్రై చేసుకోండి. మొత్తం కలపాల్సిన పని లేదు. 5 మినిట్స్కి ఒకసారి, 3 మినిట్స్కి ఒకసారి అలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. వీడియో సింపుల్గా చిన్నగా ఉంటుంది కానీ మనకి ఇదైతే టైం కొంచెం పడుతుంది. ఒక 10-15 మినిట్స్ అయితే పడుతుంది. ఎందుకంటే మక్కలన్నీ మంచిగా ఫ్రై అవ్వాలి, అప్పుడే టేస్ట్ బాగుంటాయి. సో ఈ recipe పల్లెటూర్లలో అయితే ఎక్కువగా చేసుకొని తింటారండి. ఇక్కడ ఒక 2 మొక్కజొన్నలు చేనులలో దొరికితే తీసుకొచ్చి ఇలా ఫ్రై చేసుకొని తింటూ ఉంటారు. సో ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకొని తింటే చాలా బాగుంటాయి. ఆయిల్ అంటే పూర్తిగా ఆయిల్లో డీప్ ఫ్రై కాదు కదా, జస్ట్ అలా కొద్దిగా ఆయిల్ ఒక పావు వేసి మనకి ఎన్ని మొక్కజొన్నలు కావాలో అలా ఒలిచేసుకొని వేసుకోవడమే. సో అది కొంచెం ఫ్రై అవ్వాలి. మళ్ళీ కాసేపటి తర్వాత చూస్తే చూడండి కొద్దిగా ఫ్రై అయ్యి కనిపిస్తున్నాయి కదా. సో అలా ఫ్రై అవుతూ ఉంటాయి అన్నమాట. కొంచెం ముదిరి మొక్కజొన్నలు అయితే కొంచెం టైం ఎక్కువగా తీసుకుంటాయి. సో ఇవి చేసుకోవాలి అంటే ముదిరినే తీసుకోకండి, జస్ట్ లాతే అయితేనే బాగుంటాయి, తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. లేదంటే ఇవి మళ్ళీ మనం చేసుకున్నా కూడా వెంటనే తినాలి, లేటుగా తింటే మాత్రం అవి చాలా గట్టిగా అయిపోతాయి. సో చేసుకున్న వెంటనే తినడానికి ట్రై చేయండి, తినే ముందైనా చేసుకోండి. సో మనకైతే కింద ప్యాన్ ఖచ్చితంగా అడుగు పడుతుందండి. సో బ్లాక్గా అయిపోతుంది, బ్లాక్ అయిపోతుంది అనుకోవద్దు, మనకి ఆల్మోస్ట్ మొత్తం బ్లాక్ అయిపోతుంది. మళ్ళీ అది వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా నానబెట్టామంటే స్టీల్ పీస్తో తోమేస్తే పోతుంది, అంతే సింపుల్. సో ఇలా ఫ్రై అవుతున్నప్పుడు హాఫ్ వరకు ఫ్రై అయిన తర్వాత అందులో సాల్ట్ యాడ్ చేసుకోండి, మంచి టేస్ట్ ఉంటాయి. సో మీరు కావాలంటే స్పైసీగా ఉండాలి అనుకుంటే కారము, ధనియా పౌడరు, చాట్ మసాలా కూడా వేసుకోవచ్చండి. బట్ నేను ఇది చాలా స్పెషల్గా మా కిడ్స్ కోసం చేస్తున్నాను. వాళ్ళు చిన్న వాళ్ళు బట్ అయినా అవి తింటారు. 3 ఇయర్స్ కిడ్ ఉంది నాకు, సో తను తింటుందన్నమాట. తన కోసమే చేస్తున్నాను, తనకి చాలా ఇష్టం. మా ఫ్యామిలీ అందరు తింటారు, సో అదే తనకి వచ్చింది. మొక్కజొన్నలు ఇలా ఒలిచి ఆయిల్లో వేసి ఉప్పేసిస్తే చాలా ఇష్టంగా తింటుంది. సో ఆమె కోసం నేను చేస్తున్నాను కాబట్టి స్పైసీనెస్ చేయట్లేదు. మీరు పెద్దవాళ్ళు తినడానికి చేసుకుంటే మాత్రం కారం, ధనియా పౌడర్ వేసుకోండి. సో ఇలా మొత్తం ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మీరు చూసారు కదా ప్యాన్ ఎలా అయిపోయిందో. సో అలా అయిపోతుంది అనమాట. బట్ అది పోతుందండి, డౌట్ పడాల్సింది ఏం లేదు. సో ఇలా సింపుల్గా ఈ ప్రాసెస్ అనేది చేసుకొని తినేయడమే, చాలా చక్కగా ఉంటాయి, మంచి టేస్ట్తో ఉంటాయి అండ్ హెల్తీ ఫుడ్ కూడా. ఇలా సీజన్లో మాత్రం తప్పకుండా ట్రై చేయాలండి. ఏ సీజన్ ఫుడ్ ఆ సీజన్లో తీసుకోవాలి. అండ్ ఇందులో మనం ఒక లెమన్ పిండుకొని తింటే ఇంకా మంచి టేస్ట్ ఉంటుంది. సో కావాలనుకున్న వాళ్ళు ఒక లెమన్ని కూడా స్క్వీజ్ చేసుకొని తినండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. అండ్ అలాగే మన రెసిపీస్ మీకు నచ్చితే ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ అయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. Thank you so much for watching and please don't forget to subscribe our channel. Thank you, thank you so much.